ఇప్పుడేం చేద్దాం? కేసీఆర్తో హరీష్ రావు భేటీ, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ప్రభావం, ప్రభుత్వ ఆరోపణలు తిప్పికొట్టడంపై చర్చ, ఢిల్లీలో కాంగ్రెస్ ధర్నా అంశంపైన కూడా ఏం చర్చ లేదు ఇక్కడ. ఒక్కటే చర్చ, చర్చపై చర్చ అన్నట్టు ఏముండదు. ఆయన ఆడనే ఉంటాడు, ఈయనే ఉంటాడు. మరి ఏమైంది మామ, మరి బీజేపీలో విలీనం అని చెప్పేస్తారు. ఆల్రెడీ అందరు లైన్ కడుతురు, పదిహేను మంది మాజీ లైన్ కట్టిర్రు, పోతున్నారట. మరి మనము డైరెక్ట్ విలీనం చేస్తున్నామా, లేదంటే నా దారి నేను చూసుకోవాలన్నా? రాము మాత్రం మన మాట వినేటట్టు లేడు, ఆయన ఒంటెద్దు పోకడున్నది. మరి నాదేంది, నేను డైరెక్ట్ నేను ఒక్కరిని సింగిల్గా వెళ్ళిపోవాలన్నా, నా దారి నేను చూసుకోవాలన్నా, ఎందుకంటే నిన్ను నమ్ముకొనే ఉన్నా ఇన్ని రోజుల నుంచి అని చెప్పేసి అడిగి ఉంటాడు. ఇక్కడ ఈ కాళేశ్వరము, ఈ చర్చ, ఆ చర్చ ఏముండదు. ఒకవేళ ఉంటే అది ఒక ఐదు నిమిషాలు ఉంటే, ఇది మాత్రం ఇది ఒక ఐదు గంటల చర్చ ఉంటుంది. అంత అంత డీప్గా డిస్కషన్ చేయాలంటే మెయిన్ విలీనము, ఏం చేయాలి, తదుపరి కార్యాచరణ. ఇప్పుడు ఎందుకంటే బీఆర్ఎస్ని ఇప్పటికీ ప్రజలు నమ్ముతలేరు, అయిపోయింది. మొన్నటిదానికి ఏమనుకున్నారంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది అన్నది తీసుకొచ్చిర్రు, క్రియేట్ చేసిర్రు, బాగానే పోరాటం చేసి. అదేమైందంటే ఈ రేవంత్ రెడ్డి సన్న బియ్యము రేషన్ కార్డులు ఇచ్చేసరికి అవన్నీ కొట్టుకుపోయినాయి ఎక్కడనో. ఆ వ్యతిరేకత కాదు ఏది అన్నీ కొట్టుకుపోయినాయి. అంటే వచ్చిన ఇన్ ఇరవై నెలలలోనే ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటా ఆ ఆ వ్యతిరేకతను అనేది మొత్తం క్లోజ్ చేసి పడేసింది. ఇప్పుడు ఇలా టెన్షన్ మొదలైంది. ఎంత కష్టపడ్డా ఏదో ఒకటి మంచి చేస్తున్నాడు, బయటపడుతున్నాడు. మనం ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ పార్టీని మెర్జ్ చేయడమే ఫైనల్. ఇప్పుడు కాళేశ్వరం మీద కూడా కొంత టెన్షన్ ఉన్నది. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ నివేదిక ఇచ్చింది, అందులో ఏమేమి చేసిర్రు, ఇప్పుడు ఏది అంచనా వ్యయాలు గడికి గడికి ఎందుకు అంచనా వ్యయాలు పెరిగినాయి, దాంతోపాటు ఇంకా దాంతోపాటు ఆ ప్రాజెక్టు మార్పు, ఎక్కడైతే కట్టాలనుకున్నారో అక్కడి నుంచి తీసి వేరే దగ్గర కట్టడము, దాన్ని ప్లాన్ డిజైన్ ఇష్టం వచ్చినట్టు మార్ మార్చడం, అంచనా వ్యయాలు మార్చడము, ఈ రకరకాలు మొత్తం అవన్నీ కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలే. మంత్రివర్గ ఆమోదం లేదు, ఇవన్నీ బయటికి వచ్చేసినాయి. ఏం చేయాలి? మంత్రివర్గ ఆమోదం లేదు అన్నప్పుడు ఏమైందంటే, కాకపోతే దాంట్లో నుంచి మరి హరీష్ రావు ఏమన్నా మినహాయింపు పొందుతాడా? మంత్రివర్గ ఆమోదం లేకుండానే అంటే ఓన్లీ కేసీఆర్ నిర్ణయం అంటే హరీష్ రావు రాడు దాంట్లోకి, అంతా ఆయన పేరైపోతుంది. మరి ఇట్లా ఇట్లా చేసినప్పుడు ఏం చేయాలంటే ఇక ఒక్కడే మీద వేసుకోవాలి. ఒక్కడే మీద వేసుకుంటే ఏమైందంటే ఇతరులు ఇంకోళ్ళు తప్పించుకోవచ్చు. లేదా ఆయన కూడా మంత్రివర్గం ఆమోదం ఉంది అని, మా మంత్రివర్గం ఆమోదం ఉంది అని ఈయన చెప్తున్నాడు చెప్తున్నాడు అంటే ఈయన కూడా ఇన్వాల్వ్ అయ్యిండు అన్నట్టే. చిన్న చిన్న చేపలే వందల కోట్లు మింగినాయి. ఎక్కడ చిలక కొట్టుడు ఎటు తిరిగితే అటు తిరిగి దోసుకున్నారు కాళేశ్వరం అయితే. కాళేశ్వరం కమిషన్ అనేది ఏర్పాటు చేస్తే మీ ఇంత బండారం బయటపడ్డది. కాళేశ్వరం అనేది ఒకటి దాన్ని ఏర్పాటు చేసుకున్నారు కార్పొరేషన్, అది ఏర్పాటు చేసుకొని దానికి సపరేటు నిధులు పెడితే దాంట్లో సంబంధించి ఎవరెవరైతే దాంట్లో ఉద్యోగులు పనిచేసిర్రు ప్రతి ఒక్కడు చిలక కొట్టుడే, ఎవ్వని పట్టుకున్న అందులో తిన్నారు. అంటే మీరే ఈ రకంగా వందల కోట్లు తింటే ఆ తిమింగలం ఎన్ని కోట్లు తిన్నది తిమింగలం తెలుస్తుంది, త్వరలో బయటకు వస్తుంది, ఖచ్చితంగా మీ పని అవుతుంది. ఏం లేదు, ఇక ఆల్రెడీ వీళ్ళకు దీ విముక్తి, కాళేశ్వరం నుంచి విముక్తి కలగాలంటే ఈ బీఆర్ఎస్ పార్టీని తీసుకుపోయి బీజేపీలో కలపడమే విముక్తిలకు, అదే ఫైనల్. ఇక దానికి మించినది ఇంకా ఏది లేదు. నువ్వు ఏ దేవిని మొక్కినా ఏం చేసినా ఏం లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులల్లో ఇదే మార్గం. ఈ మార్గంలో వీళ్ళు పోతే మళ్ళీ నెక్స్ట్ కేంద్రంలో కాంగ్రెస్ వచ్చిందనుకో మళ్ళీ దోడతారు పక్కా. ఎందుకంటే ఇప్పటికే మూడు సార్లు అవకాశం ఇచ్చారు బీజేపీకి, నెక్స్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇయ్యరు. ఎందుకంటే ఇక విసిగెత్తిపోయారు, మార్పు కోరుకుంటున్నారు ప్రజలు. మార్పు కోరుకొని నెక్స్ట్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తారు. ఎందుకంటే ఇచ్చి చూడాలి, ఎన్ని రోజులు ఆపుదాం, ఇచ్చి ఈసారి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తారు కేంద్రంలో. మొన్ననే ఇక సాగు తప్పి కళ్ళు లొట్టలకు పోయినాయి అన్నట్టు బీజేపీకి ఇచ్చిర్రు. ఎందుకంటే బీజేపీ ఎంతసేపటికి ఏదో చేస్తాం ఏదో చేస్తాం మేము కాశ్మీర్ తీసుకొని వచ్చి భారత్లో కలిపేస్తామని చెప్పేసి ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తే నిజంగా కలుపుతారో ఏమో అని చెప్పేసి నమ్మకంతో ఇచ్చిర్రు. ఆ కాశ్మీర్ కలుపుతలేరు. ఏమి ఎలక్షన్ల టైం కాగానే ఏదో ఒకటి కొట్లాట జరుగుతున్నది, ప్రతి దాన్ని వాడుకుంటున్నారు, వాడుకొని అధికారంలోకి వస్తున్నారు. ఏ చిన్న చిన్న ఎలక్షన్లకు కూడా దాన్నే వాడుతున్నారు. కాబట్టి నెక్స్ట్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పోయి బీజేపీలో కలిసి తప్పించుకుందామని చూసినా నెక్స్ట్ ఖచ్చితంగా మళ్ళీ తీస్తారు, తీయాల్సిందే.